శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. ఓం సాయిరామ్. శ్రీరామ విజయం అనే ఈ గ్రంథాన్ని మరాఠీలో రచించిన వారు శ్రీధర కవి గారు. శ్రీధర కవి గారు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. తెలుగులో అనువాదం చేసిన వారు సాయినాథుని నారాయణరావు గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి వారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ గారికి, సాయినాథుని శరత్ బాబూజీ గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఒక్క గురువుకు పేరు పేరున నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ గణేశాయ నమః. అధ్యాయము 8. శ్రీ సీతారామాభ్యాం నమః. సాధు సజ్జనులారా, మీరు ధన్యులు. రామ మహిమ అనే సముద్రంలో చేపల్లాగా విహరిస్తూ పూర్ణానుభవం గడించిన ఆణిముత్యాలు. రాజభాండాగారంలోని అమూల్య రత్నాల విలువ కోశాధికారికే తెలిసినట్లు సూర్యుని తేజస్సు అనురునికి, భూమి బరువు ఆదిశేషునికి, ఆకాశం విస్తీర్ణం గాలికి, కవి రచనా పటిమ సరస్వతికి, చంద్రుని శీత కిరణ స్పర్శ చకోరానికి, ప్రేమ కథల అమోఘ మధుర రుచి అమాయక భక్తులకు, రామకథా వైశిష్టం వాల్మీకి వారికి కూడా నమస్కార సాష్టాంగ ప్రణామాలు. రామపాద ధూళి పటిమ అహల్యకు అద్భుతమైన రామనామ మహిమ ఈశ్వరునికి తెలుస్తుంది. రామకథలో మాధుర్యం మెండు, దానిలోని అమృత రసాన్ని సాధు సజ్జనులే సేవిస్తారు. సప్తమాధ్యాయంలోని కథలో రాముడు మిథిల సమీపాన విడిది చేశాడు. దూతలను పంపి మిథిలాధీశుడు దేశదేశాలకు చెందిన రాకుమారులను ఆహ్వానించాడు. చాలామంది రాజులు విచ్చేశారు.
దశరథుడికి ఆహ్వాన పత్రిక అందింది. విశ్వామిత్రుడు శ్రీరామ సహితుడై వెళ్ళాడు కనుక ఆయన బయలుదేరలేదు. ఆయన పుత్ర వియోగం బాధ భరింపరానిదయ్యింది. నా ఇద్దరి కొడుకుల్ని కౌశీకుడు వెంట తీసుకెళ్ళాడు. కుమారుల్ని ఎప్పటికి చూస్తానో ఏమో అనే వియోగ భారంతో రాత్రింబవళ్ళు దుఃఖించి దశరథుడు కృంగి కృశించిపోయాడు. మిథిలకు రాకపోవటానికి అదే కారణమయ్యింది. రామలక్ష్మణుల మిథిలా ప్రవేశము. ఇక్కడ మిథిలాధీశుడు నగరం వెలుపల విడిది చేసి ఉన్న విశ్వామిత్ర గణాన్ని స్వయంవర సరంభానికి ఆహ్వానించడానికి వెళ్ళి సూర్యనారాయణులాగా గోచరించే ముని పుంగవులకు సాష్టాంగ ప్రణామాలు ఆచరించాడు. అద్భుతమైన నా భాగ్యఫలం కొద్దీ మునులు మహాత్ములు నా గృహానికి విచ్చేశారు. నేను పునీతుణ్ణయ్యాను. పూర్వజన్మ పుణ్యఫలం వల్లే ఇది సాధ్యమని చుట్టూ అవలోకించి రామ లక్ష్మణులను గమనించి, ఈ ఇద్దరు బాలకులెవ్వరు? సూర్యచంద్రుల్లా, ఇంద్ర బృహస్పతుల, రమాపతి ఉమాపతుల, వీరి రూపురేఖల ముందు కోటి మన్మధులు తీసికట్టే, చూడగానే ఉన్మీలమైపోతుంది మనస్సు అని ఆతృతగా అడిగాడు. మహారాజా, వీరు దశరథుని కుమారులు. వీరిని వర్ణించడానికి ఆదిశేషువుకు తరం కాదు. మార్గమధ్యంలో తాటకను సంహరించి యాగానికి సిద్ధి కల్పించారు. సుబాహు సైతంగా 20 కోట్ల మంది రాక్షసులను సంహరించారు. మార్గంలో రాముని పాదధూళికే బ్రహ్మపుత్రి అయిన అహల్య స్వరూపం పొందింది. శివధనుస్సును వీక్షించాలని ఇక్కడికి వచ్చారు. శేషువు విష్ణువు ఏ ప్రయత్నం చేయకుండానే, ఆహ్వానం లేకుండానే ఇంటికి వచ్చారు. అనుకోకుండా గొప్ప నిధి దొరికినట్లు, చింతామణి ఎదురొచ్చినట్లు, దరిద్రుని వాకిట కల్పతరువు స్వయంగా నిలిచినట్లు, ఆకలిగొన్న వారికి క్షీర సింధువు దొరికినట్లు రామ లక్ష్మణులు మీ గృహప్రవేశం చేశారు. నువ్వు గొప్ప భాగ్యశాలివి. శాస్త్రాభ్యాసం లేకుండానే భాగ్యం వల్ల తత్వజ్ఞానం అబ్బినట్లు, మట్టి తవ్వుతుంటే అకస్మాత్తుగా ధనం లభించినట్లు, యజమాని రాజైతే దాసికి కూడా అంతస్తు పెరిగినట్లు, మోడివారిన చెట్టు కోరిన ఫలాలు అందించినట్లు, చేతిలోని గాజు ముక్క చింతామణిగా మారినట్లు, పూరిల్లు బంగారు మందిరమైనట్లు, వట్టిపోయిన ఆవు పాలివ్వడం మొదలుపెట్టినట్లు, వైరులు కూడా మిత్రులైనట్లు, తన బుద్ధి విశేషంగా ప్రకాశించినట్లు, రాజే ఇంటికి వచ్చి గౌరవించినట్లు, సమయోచిత స్ఫూర్తి కలిగినట్లు ఈ రోజుతో నీ కీర్తి ప్రతిష్టలు నలుదిశలాగా విస్తరిస్తాయి. మహారాజా, ఈరోజు నిజంగా నీకు భాగ్యోదయమైంది. నీ ఇంటికి శివుని మిత్రుడు, అరవీర భయంకరుడు అయిన శ్రీరామచంద్రుడు వేంచేశాడు అని విశ్వామిత్రుడు జనకునితో అన్నాడు. జనకుడు సాదరంగా రామ లక్ష్మణులను విశ్వామిత్రుని ఉచిత ఆసనాలపై ఆసీనులు గావించాడు. స్వయంవరానికి విచ్చేసిన అనేక దేశాల రాజులందరూ శ్రీరాముడి స్వరూపాన్ని చూసి ఆశ్చర్యపడి సీతకు తగిన వరుడు ఇతడే అని లోలోన తలపోశారు. స్వయంవర ప్రకటన బాగుంది, కానీ పరశురాముని ధనస్సును ఎక్కుపెట్టడం శ్రీరామునికైనా సాధ్యమేనా అని ఒక రాజు సందేహపడ్డాడు. అవతారాలను అధిగమించి ఈ శ్రీరాముడే నా అల్లుడైతే నా భాగ్యానికి అంతుండదు, కానీ చేయవలసిన పని అతి క్లిష్టమైనదే అని జనకుడు మనసులో తలపోయసాగాడు. అదే సమయంలో కొంతమంది చెలికెత్తెలు వింజామరలు వీయగా ఒక చెలికత్తె తాంబూలమందించగా అనుక్షణం సౌందర్యాన్ని సవరించుకుంటున్న సీత పుష్పమాలికను చేబూని తళతళా మెరిసే ఏనుగు అంబారీ ఎక్కి సభామండపాన కొలువుదీరిన రాజులను ముని బృందాన్ని విలోకించింది. ఆ మంటపంలో జనకాత్మజ సౌందర్యంతో పోల్చటానికి సాటి వేరెవ్వరూ లేరు. శుద్ధి చేసిన బంగారు వర్ణంతో జానకి శోభిల్లుతోంది. అకర్ణ పర్యంతం విస్తరించిన విశాల నయనాలు, చంద్రబింబం వంటి ముఖము, సంభాషించేటప్పుడు మెరిసే పలువరస, దాని ద్వారాగా నలుదిక్కులా విరచిమ్మే కాంతికి పాషాణం కూడా పద్మరాగం అవుతుంది. మాట్లాడితే ముత్యాలు రాలుతాయా అన్నట్లుండే ఆమె పలుకే పలుకు. శరీర లావణ్య సుగంధం మహాదాకాశాన్ని చీల్చుకుపోయింది. తన స్వరూప విలాసాలతో ఆదిపురుషుణ్ణి మాయపుచ్చింది. ముల్లోకాధిపతి పట్టమహిషి ఆదిమాయ ప్రణవరూపిణి సంకల్పమాత్రంగానే బ్రహ్మాండాన్ని రచించి బ్రహ్మాది దేవతల్ని నిజగర్భంలో ఉంచి పాలించుకునే శక్తిగల ఆమె స్వరూపం అపారము, అద్భుతము.
ఆమెను వర్ణించటానికి ఎవరి తరమవుతుంది? తలంపు మాత్రాన సర్వశక్తులు ఎవరి ఎదుట సాక్షాత్కారం పొంది ప్రణమిల్లుతాయో ఆ ఆదిశక్తి ఆది పురుషుని మేల్కొలిపి సగుణ రూపాన్నిచ్చింది. సీత పాదముద్రల పదసుగంధానికి వసంతుడు సైతం మైమరిచిపోతాడు. నుదుట కస్తూరి బొట్టు, విశాల నేత్రాలకు కాటుక, చెవుల ముత్యాల కృత్తికాపుంజల కాంతి, సూర్యచంద్రుల ప్రభల ముఖవర్చస్సు సీత అందాన్ని ద్విగుణీకృతం చేసింది. ముత్యాల సరాలతో నిండిన ఆమె పయ్యద, చేతికి రవ్వల గాజులు, పతకాలతో ఉన్న ముత్యాల కంఠహారము, వేళ్లకు రవ్వల ఉంగరాలు, నడుముకు రవ్వల వడ్డాణము, కాళ్లకు గలగలగలమని చప్పుడు చేసే అందెలతో ఆకాశాన తొలకరి మెరుపు తీగలాగా ఉండే ఆమె రూపానికి కోటి మన్మధులు సాటిరారు. ఇటువంటి రూపసి సీత తన చిత్ శక్తితో సభను పరికించి ముని పంక్తులలో ఆసీనుడైన ఘనశ్యాముడు పరబ్రహ్మయైన శ్రీరాముణ్ణి గమనించింది. ఆ ముగ్ధ మనోహర మూర్తి మీద నాకు మనసు కలిగింది. ఆయన తోడు లభిస్తే నేను ధన్యురాల్ని అవుతాను. జన్మ జన్మల పర్యంతం ఉగ్రతపం చేస్తే కానీ ఇటువంటి వీరుడు నాకు లభించడు. అతడు నాకు జంటగా లభిస్తే ముల్లోకాల్లో నన్ను మించిన వారుండరు. నేనెవర్ని వేడుకొనేది? ఆయనను ఎన్నుకునే శక్తి నాకెవరు ప్రసాదిస్తారు? అందరిలో సౌందర్యాధికుడు ఘనశ్యాముడు అయిన ఆ రాజీవ నేత్రునికి నా చేతులతో హారం వేసి వరిస్తాను. అప్పుడే ఉత్సవం సంపూర్తి అవుతుంది అని సీత తన చెలికెత్తె అయిన విజయతో అంది. ఆ సమయంలో విశ్వామిత్రుడు జనకుడితో ఇంకా ఆలస్యం దేనికి? రాజపరివారం సభలో ఉన్నారు. అందరూ శక్తి సామర్థ్యాలు ఉన్నవారు. త్వరగా కోదండాన్ని తెప్పిస్తే మంచిది అన్నాడు. 8 చక్రాలుండే బండిలో కోదండాన్ని ఉంచి వేలాది వీరులు తమ భుజ శక్తితో కదపలేక ఏనుగులతో ఈడ్చించుకుని వచ్చి మంటపంలో ఉంచారు. అది చూచి రాజపరివారంలో కలవరం మొదలైంది. ఇది ఎవరైనా ఎత్తగలరా అని ఒకరంటే, ఇది శివుని ధనస్సు, దీనినెత్తగల రాజులెవ్వరూ లేరు అని మరొకరు, వేడుకను పరికరించాల్సిందే అని ఇంకొకరు, జనకునికి స్నేహహస్తం అందించాలని వచ్చామని వేరొకరు అనసాగారు. ఒక రాజు ఆ శివధనస్సు చూచి కలవరంతో గర్వమడిగి వెళ్ళిపోయాడు.
జనకుడు సభను ఉద్దేశించి ఇలా అన్నారు. సభ సదులారా, ఇది విరూపాక్షుని విల్లు. దీన్ని గైకొని స్వహస్తాలతో ఈశ్వరుడు దక్షుని శిక్షించాడు. ఇంద్రుడు కూడా దీన్ని ఎత్తలేకపోయాడు. ఈ చాపాన్ని సంధించిన వారి గళసీమలో సకల గుణనిధి అయిన జానకి స్వయం వరమాల వేస్తుంది. ఈ ప్రకటన విని అందరూ తటస్థంగా ఉండిపోయారు. ఎవ్వరూ ముందుకు రాలేదు. కొంతమంది వీరులు భుజాలు సవరించుకుని బలాన్ని ప్రదర్శించే యత్నం చేయబోయారు. అంతలో పిలవని పేరంటంలాగా రావణుడు మంత్రి సహితంగా సభలో సుడిగాలిలాగా ప్రవేశించాడు. సభంతా కల్లోలితమైంది. ఏదో విఘ్నం సంభవిస్తుంది, ఈ సమయం సరికాదు. శివచాపాన్ని సంధించి బలాత్కారంగా సీతను ఎత్తుకెళ్తాడు అని కొందరు భావించసాగారు. ఆ సమయంలో రావణుడు జనకుని ఉద్దేశించి, ఈ ధనస్సు ఎత్తాలని ఒక నెపం పెట్టావు, క్షణంలో విరిచి తుత్తునియలు చేస్తాను. కైలాసాన్ని కదల్చి దేవతలను బందీలుగా చేసి యుద్ధరంగంలో ఐరావతంతో సహా ఇంద్రుణ్ణే తలకిందులుగా చేశాను. అటువంటి మహావీరుడికి ఈ విల్లు ఒక లెక్క. మేరుమందర పర్వతాలను పెకల్చి బంతిలాగా ఎగరవేయగలిగాను. ఉన్న పళంగా భూమిని సముద్రంలో విసిరేయగలను. అగస్త్యుల్లాగా సముద్రాన్ని ఒక్క క్షణంలో శోషింపచేయగలను. అందరూ చూస్తుండగా అవలీలగా ధనస్సు విరిచి నీ అల్లుణ్ణవుతాను అని ప్రతిజ్ఞ చేసి తన అలంకారాలు వస్త్రాలు సవరించుకుంటూ ధనస్సు వద్దకు వెళ్ళాడు. రావణుని ఆగమనంతో జానకి మనసులో మిక్కిలి కలవరపడి డగ్గుత్తికతో, పరమేశ్వర, త్రినయన, త్రిపురాంతక, మదనదహన, నీ చాపాన్ని రావణుడు ఎత్తకుండా చూడు. పరమశివ, ఆ దురాత్మునికి తలవంపులు కలిగేలాగా చెయ్యి. వింటిపై ప్రచండ బలసంపన్నులైన దేవతలను కూర్చుండబెట్టమని శివుణ్ణి ప్రార్థించింది సీతమ్మ. వింటిపై కూర్చుని ఆ దుర్జనుడు విముఖుడయ్యేలాగా చూడమని దేవతలను కోరింది. దేవి, మూలపీఠ సువాసిని, మంగళకారిక ఆదిజనని, రావణ శక్తిని ఉపసంహరించు అని పార్వతిని ప్రార్థించింది. అప్పుడు దేవతలందరూ గుప్త రూపాలతో ధనువును ఆవహించారు. 9 కోట్ల కాత్యాయనులు, 64 కోట్ల యోగినులతో కాళీమాత ధనువును ఆవహించింది. దశకంఠుడు లేచి తన ఇరువది చేతులతో విల్లు ఎత్తబోతే శరీరం అలసిందే తప్ప కదలలేదు.
పంటి బిగువున శక్తినంతా కూడదీసుకుని ప్రయత్నం చేయగా ఒక అనర్థం జరిగింది. మహావృక్షం పికిలించబడినట్లు ఆ విల్లు ఒక పొర్లు పొర్లింది. రావణుడు వెల్లికిల్లా దాని కింద పడి గావు కేక పెట్టగా సభంతా కలవరపాటు చెందింది. గయాసురుడు పూర్వం పర్వతాన్ని ఎత్తబోయి వెలికిల్లా దాని కింద పడినట్లయింది రావణుని పరిస్థితి. వెల్లికిల్లా పడగానే వక్షస్థలం మీద ధనుస్సు పడగా సభాస్థలం నిండా దుమ్మురేగి రావణుని 10 ముఖాలపై పడింది. అది చూచి జానకి ఆనందించింది. 10 నోళ్ల నిండా రక్తము ధారలై కారిపోతుండగా రావణుడు ఆ వింటిని మోయలేక ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. త్వరగా ఆ ధనుస్సును లేపండి అని కేకలు వేయసాగాడు. నా ప్రాణాలు పోవడం నిశ్చయం. అదే జరిగితే ఇంద్రజిత్తు, కుంభకర్ణుడు మీ వంశాన్ని నిర్మూలిస్తారు అని జనకునికి హెచ్చరించాడు. కల్లోలితంగా ఉన్న ఆ సభను చూచి, ఇంత సభలో ఎవరూ బలవంతులే లేరా? ఈ అనర్థం నుంచి నన్ను రక్షించేవారై లేరా? పరశురాముడు 21 పర్యాయాలు దండెత్తడంతో క్షాత్రం అవతరించిందా అని జనకుడు ఆవేదనతో ప్రశ్నించాడు. ఇది విని కౌశికుడు అగ్నికి ఆజ్యం పోసినట్లుగా నిద్రిస్తున్న సింహాన్ని మేల్కొల్పినట్లు రాముడి వంక చూసి, ఓ నరసింహ, త్రిభువన వంద్య, రాజీవనయన, పురాణ పురుష, రఘునందన, అరిమర్దన, త్వరగా లే. కమలోద్భవ జనక, ఉదార, తాటకాంతక, అహల్యోద్ధార, యాగ సంరక్షక, సమరాంగణధీర, అసుర సంహార, లేచిరా అని పిలుస్తూ సైగ చేశాడు. పూర్ణాహుతి సమయాన ప్రత్యక్షమయ్యే ఆరాధ్య దైవంలాగా, ఉదయాద్రిన ఉదయించే సూర్యుడిలాగా విష్ణురూపుడైన రాముడు తన ఆసనం నుంచి పైకి లేచాడు. ప్రహ్లాదుని రక్షించడానికి తటాలున ప్రత్యక్షమైన నరసింహుడిలాగా ఉన్న రాముని రాజపరివారం తేరిపార చూసింది. అంతరంగాన వేదాంత విజ్ఞానం సహజంగా పొటమరించగా శ్రీరాముడు నిలిచి గురుచరణాలను ప్రణమిల్లాడు. పూర్ణ బ్రహ్మానందుడైన రాముడు, వేద పురాణ వంద్యుడు, విరక్తుడు, బ్రహ్మచారి, సరయీ తీర విహారీ లేచి నిలబడగానే ఆ రమ ఆ రాముని తప్ప వేరొకరిని వరించదు అని రాజలోకం అభిప్రాయపడింది. అందరూ వారి వారి ఆసనాల్లో సర్దుకుని కూర్చుని ఉత్కంఠతతో గమనించసాగారు. దేవతలలో ఇంద్రుడిలాగా, శాస్త్రాల్లో వేదాంతంలాగా సమర్థుడైన శ్రీరాముని చూచి జానకి మనస్సు సంతోషంతో ఉప్పొంగింది. కోటి మన్మధులను సాటి రాని నీలమేఘఛాయతో విరాజిల్లే రూపంతో ఉన్న రాముడు గజ సమూహాన్ని చీల్చే సింహంలాగా ధనువును లక్ష్యంగా ఉంచుకొని మంటపంలో అడుగిడడం కన్నుల పండగగా ఉంది. ఈ రాముడు సుకుమార కోమలుడు. ధనువు తాబేటి చిప్పవలే ప్రచండం. అట్టి మహా మనోహరుడు శివధనస్సును ఎత్తడం సాధ్యపడుతుందా? కోమల హస్తాలు కందిపోతాయేమో. ఘనశ్యాముడు, కోమలగాత్రుడు, రాకుమారుడు, రాజీవనేత్రుడు. ఇతని అందే నా మనస్సు లగ్నమైంది. దుష్కరమైన ఈ కార్యం సఫలీకృతమయ్యేలాగా చూడు తండ్రి అని అంతరంగాన భయాందోళనలతో జానకి విధాతను ప్రార్థించింది. నిర్వికారుడైన శ్రీరాముని తప్ప వేరొకరిని వరించలేను అని నిశ్చయించుకుంది. చెలికత్తె విజయతో, నా తండ్రి స్వయంవరంలో రాముని గెలవనీయకుండా ఇటువంటి క్లిష్ట పరిస్థితి ఏర్పరిచి నాకు శత్రువైనాడు. శ్రీరాముని తప్ప వేరెవరిని వరించవలసి వచ్చినా నేను దేహత్యాగం చేస్తాను అని ఆవేదనతో నిందించింది సీతమ్మ తల్లి. శివధనుర్భంగం. సీత మనసులో మదనపడే సమయాన జగదుద్ధారకుడు, ఆజానబాహువు, దిగ్గజమైన శ్రీరాముడు సరోవరంలోని పద్మాలపై ఏనుగు పాదతాండవంలాగా రావణుడి చేతులను తొక్కుతూ ప్రచండమైన ధనుస్సును సమీపించాడు. శ్రీరాముడు కోదండాన్ని చెరుకుగడలాగా రెండు ముక్కలు చేశాడు. విజయం సాధించిన సద్గుణవతి సీత వరమాలను గళసీమలో వేయించుకుంటాడు అని మునులు శ్రీరాముడు అవలీలగా ధనస్సును ఖండిస్తాడు. విజయ కళ్యాణ ప్రాప్తిరస్తు అని బ్రాహ్మణులు ఆశీర్వదించారు. నీలోత్పలం వంటి శరీర ఛాయ గల సుకుమారుడు కోదండం ఎత్తగలడా అని ఒకరు, శ్రీరాముడు బాలుడని మరొకరు, సింహం చిన్నదిగా కనిపించినా మత్తగజ కుంభస్థలాన్ని చీల్చి చెండాడినట్లుగా వింటిని విరుస్తాడని ఇంకొకరు, పొట్టివాడైన అగస్త్యుడు చిటికెలో సముద్రపానం చేసినట్లుగా రాముడు అవలీలగా కార్యసిద్ధి సాధిస్తాడని మరొకరు, ఆకాశంలో సూర్యుడు చిన్నగా కనిపించిన ప్రతిభ అపారమైనట్లుగా శ్రీరాముడు అసామాన్యుడని తలకొక రకంగా అనుకోసాగారు. ధనస్సును సమీపించిన శ్రీరాముడు మెరుపులా మెరిసే ఉత్తరీయాన్ని నడుముకు చుట్టుకున్నాడు. శిరస్సున ప్రభలతో కూడిన కిరీటం ఉంది. కేశపాశం నాభి వరకు విస్తరించింది. అకర్ణాంతం విస్తరించిన విశాల నేత్రాలు రక్తంలాగా ఎర్రబారాయి. ఆ సుకుమారుని కురుల వెంట వెలువడిన సువాసనలు సప్తావరణాలను ఛేదించుకుని పోతున్నాయి. ఆ సువాసనలకు తేనెటీగలు చుట్టూ తిరుగుతున్నాయి. వంగి శివధనస్సును తాకగా శ్రీరాముని నేల కేశాలు దశకంఠుని హృదయాన్ని తాకాయి. శంకరార్చితుడైన రాముడు కేశాలు సవరించుకుని ధనుస్సు గంటలు మోగుతుండగా, వింటి ధ్వజం మెరుపులాగా మెరుస్తుండగా, ఏనుగు చెరుకును చుట్టి లేపినట్టు ఆ వింటిని అవలీలగా లేపాడు. తనకు అలవిగాని కార్యాన్ని రాముడు అవలీలగా పూర్తి చేయడం చూచి ప్రచండమైన రామ పరాక్రమానికి రావణుడు ఖిన్నుడైనాడు. ఓ నరవీర శ్రేష్ఠ శ్రీరామ, సత్వరంగంగా అందరి అనుమానాలు తొలగించు. ఏ ధనస్సును ఎత్తలేక రావణుడు నేల కొరిగిపోయాడో అటువంటి దానిని శ్రీరాముడెలా అవలీలగా ఎత్తగలిగాడో వివరంగా చెప్పమని జనకుడు కౌశికుణ్ణి కోరాడు. మహారాజా, శ్రీరాముడు వైకుంఠాధిపతి, ఎన్నో అద్భుతాలు చేయగల సమర్థుడని మీరే చూస్తారని విశ్వామిత్రుడు సమాధానం చెప్పాడు. ఇంతలో దరహాసవదనుడైన శ్రీరాముడు నారిని అకర్ణాంతం సారించాడు. శ్రీరాముడి బలం ప్రచండం. ఆ శక్తిని ధనస్సు ఆపలేక 1000 పిడుగులు పడ్డట్టు బ్రహ్మాండం దద్దరిల్లినట్లు ధనస్సు పెళ్ళుమని విరిగింది. ఫెళఫెళమనే ధ్వనులు పిడుగులయ్యాయి. కల్పాంతమయ్యింది అని ఇంద్రాది దేవతలు భావించారు. భూమండలం కంపిస్తుంటే ఆదిశేషువు శిరస్సు సవరించుకుంటున్నాడా? ఆదివరాహం తన కోరలతో భూమినెత్తుతున్నాడా? భూమి రసాతలానికి కృంగిందా అనే సందేహాలతో రాజన్యలోకం భ్రమించింది. రాముడు వింటిని రెండు ఖండాలుగా చేశాడు. బ్రహ్మాండం రాముని ప్రతాపంతో ఘోషిల్లింది. దేవతలు పుష్పవృష్టి కురిపించారు. ఇది చూసి సభ మూర్ఛిల్లింది. శివధనస్సును రెండు తుంటలు చేయడం సావధానంగా జనకుడు, విశ్వామిత్రుడు, లక్ష్మణుడు, సీత గమనించారు. యాజ్ఞికులు పంచముడని బయటికి గెంటినట్లు, భ్రష్టుని బ్రాహ్మణులు పండితులు వెలివేసినట్లు, పూర్వపుణ్యం వల్ల నక్క సింహం పట్టునుంచి బయటపడినట్లు, పుణ్యం క్షీణించిన తర్వాత స్వర్గాన్ని వీడినట్లు రావణుడు తన ప్రధానితో శిక్ష పడిన దొంగలాగా, రణంలో ఓడిపోయిన వీరుల్లాగా, అసత్యవాదిలా నలుగురికి మొహం చూపించలేక రావణుడు గుట్టుగా స్వస్థానానికి వెళ్ళాడు. నిర్మలమైన ఆకాశంలో వెలిగే సూర్యుడిలాగా విజయం పొందిన నీలమేఘశ్యాముని సగుణ రూపాన్ని భక్తజనులు మునులందరూ ఆనందాశ్రువులు పొంగిరాగా ఆ శ్రీరాముడు వింటినెలా విరిచాడా అని అచ్చెరు పొందారు. ఉప్పొంగి వచ్చే ప్రేమ తరంగాలను ఆపుకోలేక సుకుమారుడైన శ్రీరాముని ఒక్క పరుగులో వెళ్ళి విశ్వామిత్రుడు ఆలింగనం చేసుకున్నారు. ఆదిపురుషుడు, పూర్ణ బ్రహ్మానందుడు, శంకరమిత్రుడు, ఆత్మారాముడు, భక్తుల కోరికలను ఈడేర్చే కల్పవృక్షమైన శ్రీరాముడు అద్భుత లీలలను ప్రదర్శించాడు. చేతులు చాచి లావణ్య ఖని సీతతో సహా ఆ రఘువీరునికి హారతి పట్టవలసిందేనని విశ్వామిత్రుడు ప్రశంసించాడు. ఇంతలో వయ్యారి సీత ఏనుగు అంబారీ దిగి హంస గమనంతో మాల చేతబూని వచ్చింది. నేటికి నా జన్మ ధన్యమైంది. నా కూతురు శ్రీరాముణ్ణి వరిస్తోంది. జగద్వంద్యుడు, మనోహరుడు, సుగుణుడు, జగత్పిత అయిన శ్రీరాముడు నాకు అల్లుడైనాడని భూదేవి మురిసిపోయింది. జగన్మాతే జానకి ఉభయులు భక్తులను తరింపజేయడానికి సగుణ రూపంలో అవతరించారు. సచ్చిదానందంతో నీలమేఘశ్యాముడు, ఆది పురాణ పురుషుడు, పూర్ణావతారుడు, పూర్ణ బ్రహ్మ, సకల జీవరాశికి సాక్షీభూతుడు, ఆది అంతము తానే అయిన సీతాపతి అందరి రాజులను నిర్జించి సీతకు ప్రియకరునయ్యాడు అని జనకుడు మురిసిపోయాడు. అందమైన మువ్వలు సవ్వడి చేస్తుండగా రఘుపతి మెడలో మాలవేసి పాదాలకు ప్రణమిల్లింది హంసగమనమైన సీతాదేవి. అందరూ ఆనందభరితులై ఆ సుముహూర్తాన దేవగంధర్వులు చేసిన వివిధ వాద్యఘోష మిన్నంటింది. నా భాగ్యం అపారం. భువన సుందరుడు, మేఘశ్యాముడు, రఘువీరుడు నాకు అల్లుడుగా లభించాడని జనకుడెంతో సంతోషించాడు. ఈరోజు అధ్యాయం 8 ఇంకా ఉంది. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ.
శ్రీ సాయి రామార్పణమస్తు. శ్రీ సాయినాథార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఈ గ్రంథం పఠనంలో ఈ నోటి ద్వారాగా ఏదైనా తప్పులు వచ్చి ఉంటే మన్నించమని ప్రార్థన. ఓం శాంతి శాంతి శాంతి.